ఈ వీడియోలో లీప్ యాప్ ద్వారా మన యొక్క పే స్లిప్స్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. అంటే ఇదివరకైతే మనం నిధి యాప్ నుంచి పే స్లిప్స్ని డౌన్లోడ్ చేసుకునేవారము. ఇప్పుడు లీప్ యాప్లోనే ఈ పే స్లిప్స్ని డౌన్లోడ్ చేసుకోవడానికి ఆప్షన్ని ఎనేబుల్ చేశారు. కాబట్టి ఈజీగా ఇక నుంచి మనం నిధి యాప్ని ఉపయోగించకుండానే లీప్ యాప్ ద్వారానే మనం పే స్లిప్స్ని ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది ఎలాగనే చూద్దాం. ముందుగా మీ యొక్క లేటెస్ట్ లీప్ యాప్ని ఓపెన్ చేయండి. ఒకవేళ మీకు లేటెస్ట్ లీప్ యాప్ వెర్షన్ కావాలనుకుంటే మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన Amaravati teacher dot com site open చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే Leap app latest version download అని చెప్పి ఆప్షన్ ఉంటుంది. ఆ లింక్ మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ మీకు Leap app latest version download చేసుకోవడానికి ఇక్కడ మీకు లింక్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేసేసి మీరు లేటెస్ట్ లీప్ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఈ విధంగా లేటెస్ట్ లీప్ యాప్ని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఇక్కడ యూజర్ నేమ్ వద్ద మన యొక్క ట్రెజరీ ఐడి ఇవ్వాలి. తర్వాత ఈ లీప్ యాప్లో మన యొక్క పాస్వర్డ్ ఇస్తాము. ఇచ్చేసేసి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం రెండు విధాలుగా మనం మన యొక్క పే స్లిప్స్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒకటి వచ్చేసరికి ఇక్కడ క్విక్ యాక్సెస్ ఉంది కదా, ఇక్కడి నుంచి అయినా పే స్లిప్ మీద క్లిక్ చేసేసి డైరెక్ట్గా పే స్లిప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ క్విక్ యాక్సెస్ అనేది కొన్నిసార్లు డిజేబుల్ చేస్తారు సర్వర్ ప్రాబ్లం వలన. కాబట్టి ఈ ఆప్షన్ లోపల ఎక్కడ ఉందనేది మనకి కరెక్ట్గా తెలిస్తే ఎప్పుడైనా సరే మన పే స్లిప్ని ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. కాబట్టి మనకి ఈ ఆప్షన్ అనేది ఇక్కడ టీచర్ ఉంది కదా, ఈ టీచర్ మీద క్లిక్ చేయండి. తర్వాత టీచర్లో సర్వీసెస్ దీన్ని ఓపెన్ చేయండి. దీంట్లో క్రిందకు వస్తే ఇక్కడ ఉంటుందన్నమాట పే స్లిప్ అని ఉంటుంది. కాబట్టి మీకు క్విక్ యాక్సెస్లో ఎప్పుడైనా కనిపించకపోతే ఈ విధంగా ఓపెన్ చేయండి. ఈ పే స్లిప్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ లేటెస్ట్ది ఎప్పటికప్పుడు అప్డేట్ అయి ఉంటుంది. లేదు ఒకవేళ పాతది కావాలనుకోండి, ఇక్కడ సెలెక్ట్ మంత్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ప్రస్తుతం అయితే జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి మాత్రమే ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. ఒకవేళ పాతది కావాలంటే మీరు నిధి యాప్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈ యాప్లోనే ఫ్యూచర్లో ఆ పాతవి కూడా ఎనేబుల్ చేయవచ్చు. కాకపోతే ప్రస్తుతం అయితే మాత్రం జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఎప్పటికప్పుడు లేటెస్ట్గా అప్డేట్ అనేది ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి మనకు కావాల్సిన మంత్ ఇయర్ని సెలెక్ట్ చేసుకొని గో మీద క్లిక్ చేయాలి. ఇలా గో మీద క్లిక్ చేయగానే ఇక్కడ మన యొక్క పేరు, C F M S I D, treasury I D, designation, pay scale ఉంటుంది, పే మంత్ ఉంటుంది, హెడ్ ఆఫ్ అకౌంట్ వస్తుంది. అదేవిధంగా ఇక్కడ మనం సెలెక్ట్ చేసిన నెలకు సంబంధించి బిల్ నెంబర్ కూడా ఇక్కడ మనకి కనిపిస్తుంది. కాబట్టి ఎప్పుడైనా బిల్ నెంబర్ కావాలంటే ఈ విధంగా బిల్ నెంబర్ని ఐడెంటిఫై చేయవచ్చు.
తర్వాత మనకి పెయిడ్ డేస్, ఎన్ని రోజులకి శాలరీ వేశారనేది కూడా ఇక్కడ మనం పెయిడ్ డేస్లో చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా ఎర్నింగ్స్, డిడక్షన్స్ అవన్నీ కూడా ఇక్కడ మనకి క్లారిటీగా డీటెయిల్డ్గా హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ మనకు కనిపిస్తుంది. తర్వాత ఇప్పుడు ఈ పే స్లిప్ని డౌన్లోడ్ చేసుకోవాలనుకోండి, ఇక్కడ గో పక్కన ప్రింట్ సింబల్ ఉంది చూసారా, దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఈ విధంగా సేవ్ యాజ్ పీడిఎఫ్ అని చెప్పి వస్తుంది. తర్వాత మీరు ఏం చేయాలంటే ఇక్కడ పీడిఎఫ్ ఉంది కదా, ఈ డౌన్లోడ్ పీడిఎఫ్ అనమాట, దీన్ని ప్రెస్ చేయండి. దీన్ని ప్రెస్ చేయగానే ఈ విధంగా ఫైల్ నేమ్ అనేది ఇక్కడ వస్తుంది. దీనిని మీరు మార్చుకోండి కావాలనుకుంటే ఏప్రిల్ పే స్లిప్ అనుకోండి, దీన్ని మీరు ఏప్రిల్ పే స్లిప్ అని చెప్పి ఈ విధంగా మీరు ఫైల్ నేమ్ అనేది మార్చుకోవచ్చు, నో ప్రాబ్లం. ఈ విధంగా పేరు మార్చుకున్న తర్వాత సేవ్ చేయండి. సేవ్ చేస్తే ఇక్కడ డౌన్లోడ్స్ అనే ఫోల్డర్లోకి ఈ ఫైల్ అనేది ఇప్పుడు డౌన్లోడ్ అవుతుందన్నమాట. మీరు ఇప్పుడు సేవ్ మీద క్లిక్ చేయండి. సేవ్ మీద క్లిక్ చేస్తే ఈ ఫైల్ అనేది డౌన్లోడ్స్ అంటే మనం యొక్క మెమరీ కార్డులో డౌన్లోడ్స్ అనే ఫోల్డర్లో ఈ పే స్లిప్ అనేది డౌన్లోడ్ అవడం జరుగుతుంది. నెక్స్ట్ మీరు ఫైల్ మేనేజర్ని ఓపెన్ చేయండి. ఈ ఫైల్ మేనేజర్ని ఓపెన్ చేస్తే డైరెక్ట్గా రీసెంట్ ఫైల్స్లో కూడా మీకు ఈ పే స్లిప్ అనేది ఇందాక మీరు ఏ పేరు అయితే ఇచ్చారో అదే పేరుతో మీకు పే స్లిప్ అనేది డౌన్లోడ్ అయ్యి ఉంటుందన్నమాట. పీడిఎఫ్లో ఉంటుంది. దీన్ని ఓపెన్ చేయండి. దీన్ని ఓపెన్ చేసేసి మన మన యొక్క లేటెస్ట్ పే స్లిప్ని ఈ విధంగా మనం పీడిఎఫ్లోకి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం డౌన్లోడ్ చేసుకున్న ఆ పీడిఎఫ్ అనేది డౌన్లోడ్స్ అనే ఫోల్డర్లో కూడా మనకి కనిపించడం జరుగుతుంది. రీసెంట్లో ఉంటుంది ఫైల్ మేనేజర్లో, అదేవిధంగా డౌన్లోడ్స్ అనే ఫోల్డర్లో కూడా మీరు ఓపెన్ చేయండి, అక్కడ కూడా ఈ పే స్లిప్ పీడిఎఫ్లోకి డౌన్లోడ్ అయి ఉంటుంది. ఈ విధంగా మనం లీప్ యాప్లోనే ఈజీగా టీచర్ అనే ఆప్షన్ ద్వారా టీచర్ సర్వీసెస్లోకి వెళ్ళి పే స్లిప్ ఆప్షన్ ద్వారా మన యొక్క లేటెస్ట్ పే స్లిప్ను ఈ విధంగా మనం ఈజీగా పీడిఎఫ్లోకి డౌన్లోడ్ చేసుకోవచ్చు.